Audio Jungle. Audio Jungle.
ఒక ప్రత్యేకమైన వ్యక్తి. రాజకీయాలలో ఉండే ఎవరైనా సరే వాజ్పేయి గారిని ఆదర్శంగా తీసుకున్నట్టయితే ఈ భారతదేశం ముందుకు పోతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఒక్క సీటు తగ్గిన దానికి అనేక మంది పార్లమెంట్లో, లోక్సభలో మా వాజ్పేయి గారికి మద్దతు ఇస్తాము, మాకు ఒక కోటి రెండు కోట్లు ఇచ్చినట్టయితే మీ పార్టీకి మద్దతు ఇస్తామని చెప్పి ఇండిపెండెంట్ సైతం ముందుకు వస్తే, ప్రజలు నాకు ఒక సీటు తక్కువ ఇచ్చారు కాబట్టి నేను ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల తీర్పుని నేను గౌరవిస్తానని చెప్పి ప్రధానమంత్రిగా ఆయన కొనసాగకుండా తన పదవికి రాజీనామా చేయడం జరిగింది. ఆ రోజు బీజేపీ అభిమానులు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ, వాజ్పేయి అభిమానులు కానీ టీవీలు చూస్తూ కంటతడి యావత్ భారతదేశం కంటతడి పెట్టడం జరిగింది. అటువంటి మహోన్నతమైన వ్యక్తిని అందరూ కానీ ఆదర్శంగా తీసుకున్నట్లయితే ఒక పార్టీ నుంచి ఇంకొక పార్టీలకు జంప్ చేసి అవకాశవాద రాజకీయాలతో ఈ భారత రాజకీయ వ్యవస్థను కొల్లపడకుండా కాపాడగలుగుతారని చెప్పి మనందరం కూడా ఆ ఆ యొక్క ఆలోచన మనం చేయాల్సిన అవసరం ఉంది. భారత ప్రధానిగా వాజ్పేయి వచ్చిన తర్వాతే ఈరోజు మనం గతంలో వాజ్పేయి రాకముందు మనం ఫోన్ చేయాలంటే కొంతమంది లిమిటెడ్గా ఇళ్లలోనే ఫోన్లు ఉండేది, అందరికీ వాళ్ళు ఫోన్లు ఇచ్చేవాళ్ళు కూడా కాదు. మనం ఫోన్లు మాట్లాడుకోవాలంటే బిఎస్ఎన్ఎల్ ఆఫీసు పోయి లైన్లో నిలబడాలి. ఈరోజు ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా వంద రూపాయలు పెట్టినా సరే ఫోన్ మాట్లాడుకునే యొక్క అవకాశం సెల్ ఫోన్ల వ్యవస్థ, కమ్యూనికేషన్ వ్యవస్థని భారత ప్రధానిగా వాజ్పేయి గారు తీసుకురావడం జరిగింది. ఈరోజు ప్రయాణం చేస్తుంటే భారతదేశంలో ఏ వైపుకైనా సరే రహదారుల నిర్మాణం ఫోర్ లైన్లు, సిక్స్ లైన్ రోడ్లు ఆయన వేయడం జరిగింది. మచ్చలేని వ్యక్తి. ప్రపంచంలో ఎవరు కూడా, పాకిస్తాన్ మనకు శత్రు దేశం అయినప్పటికీ కూడా ఆయనకు జీవిత కాలంలో ఆయన వైపు ఏలెత్తి చూపించకుండా ఏ ఏ దేశం కూడా విమర్శ చేయకుండా ఉండేది. ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అమెరికాకు ఒకసారి భద్రతా మండలికి భారతదేశ ప్రతినిధిగా పంపించాల్సిన అవసరం వచ్చినప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి వాజ్పేయిని ఆమె కాంగ్రెస్ ప్రభుత్వంలోనే విదేశాలకు పంపించడం జరిగింది. ఆ రోజు వాజ్పేయి యొక్క ప్రసంగాన్ని చూసి యావత్ ప్రపంచం భారతదేశం యొక్క ఇంత గొప్ప విలువలు కలిగిందని చెప్పి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపడడం జరిగింది. అటువంటి శత్రు దేశాల మనసులను కూడా జయించగలిగిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి ఆయన జన్మదినం ఇది వందవ సంవత్సరం అయింది. అందరూ కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని రాజకీయాల్లో ముందుకు సాగినట్టయితే పదవులు శాశ్వతం కాదు. ఈరోజు సమాజంలో అనేక మార్పులు వస్తున్నాయి. భారతదేశంలో చైనా, పాకిస్తాన్తో పాటు అంతర్గతంగా ఓటు రాజకీయాల మూలంగా ఒక హిందూ సనాతన ధర్మ వ్యవస్థని నాశనం చేసే వాస్తవ పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దానిని అధిగమించాలంటే కేవలం బీజేపీ వల్ల మాత్రమే సాధ్యపడుతుంది. బీజేపీకి ధర్మమే ముఖ్యం కాబట్టి మనందరం కూడా వాజ్పేయి ఆశయాలకు అనుగుణంగా ఈ భారతదేశాన్ని అభ్యున్నతపై అభివృద్ధి వైపు తీసుకెళ్లేందుకు అందరూ కృషి చేస్తారని మనవి చేసుకుంటూ ఈరోజు అందరం పూలతో నివాళులు అర్పిద్దాం.